హాయ్ అండి, ఒక ఫ్రెండ్ పెళ్ళికి వెళ్ళామన్నాం కదా. ఫస్ట్ అయితే మిర్యాలగూడ వెళ్ళగానే ఇండియన్ గెలాక్సీకి వెళ్ళాము, ఏదైనా గిఫ్ట్ తీసుకొని వెళ్దామని. మనం ఏ గిఫ్ట్ తీసుకోవాలో మాత్రం అసలు అర్థం కావట్లేదు. రాధాకృష్ణులు తీసుకుందాం అనుకున్నాము, కానీ మా ఫ్రెండ్ చేసుకోబోయే అతను క్రిస్టియను, సో ఇది తీసుకున్నా వాళ్ళ ఇంట్లో పెట్టుకుంటారో లేదో అని ఇంకా తీసుకోలేదు. లేదా ఫోటో ఫ్రేమ్ చేపిద్దాం అనుకున్నాము, బట్ 1 అవర్ టైం పట్టిద్ది అన్నారు. అప్పటికి 1:30 అయింది, ఇంకా లేట్ అయిద్దేమో అని ఏదో గిఫ్ట్ తీసుకొని అయితే వెళ్ళాము. కానీ మేము వెళ్ళేలోపు ఇంకా పెళ్లి కూతురే రాలేదు. అప్పటికే 2 అయింది. లంచ్ చేయడానికి వెళ్ళాము. ఏంటో నేను నాన్ వెజ్ మానేసినప్పుడు అందరు పెళ్లి చేసుకుంటారు. కొన్ని పరిచయాలు ఎలా ఏర్పడతాయో కూడా తెలియదు, కానీ మనుషుల్ని మాత్రం చాలా దగ్గర చేస్తాయి. నాది మనిషిది కూడా అలాంటి ఫ్రెండ్షిప్పే. ఈ పెళ్లికి వెళ్లే ముందు మా అమ్మ అన్నది, తను నీ క్లాస్మేట్ కాదు కదనే అని. అవును, క్లాస్మేట్ కాదు, కానీ ఫ్రెండ్స్ అవ్వాలంటే క్లాస్మేట్ అవ్వాల్సిన అవసరం లేదు. నేను డెలివరీ అయినప్పుడు నన్ను చూడడానికి వచ్చింది మనీషా. అప్పుడే మేము ఫస్ట్ మీట్ అయ్యాము. అప్పటిదాకా తను తెలుసు జస్ట్ అంతే. తను నేను మీట్ అయింది ఇప్పటివరకు 3 టైమ్స్, కానీ తను నన్ను చాలా క్లోజ్గా సొప్పి అని పిలుస్తుంది. చిన్నప్పటి నుంచి నాతో చాలా క్లోజ్గా ఉండే వాళ్ళు మాత్రమే నన్ను సొప్పి అని పిలుస్తారు. తను కూడా అలా పిలుస్తుంటుంటే చాలా హ్యాపీగా ఉంది.